శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. చూస్తూ ఉండగా ఇలా గడిచిపోతున్నాయి కదండి కార్తీక మాసం రోజులైతేను. ఇదే మొదటిసారిగా నా ఛానల్ నా చూస్తున్నట్టయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. డివోషనల్తో పాటుగా daily vlogs, arts and crafts, stitching, cooking అన్ని రకాలు ఉంటాయండి. టూర్స్ అండ్ ట్రావెల్స్ గురించి కూడా ఉంటాయండి. ఈ పురాణం చదవడానికి ముందుగా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం అయితే చేసుకో. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పదవ అధ్యాయము పదవ రోజు పారాయణం. నిన్నటి తొమ్మిదో అధ్యాయంలో అంజామిలుడు గురించి వచ్చిన యమదూతలు విష్ణుభటులు కూడా జరిగిన ఇద్దరి మధ్య జరిగిన వివాదం గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ రోజు అంజామిలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి అయితే తెలుసుకుందాము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అంజామిలుడు ఎవరు? వాని పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మమున నెట్టి పాపములు చేసియుండెను. ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత నేమి జరుగును అని వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతా నా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును కాంచి ఇట్లు తెలిపెను. జనక, అంజామిలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారముగా అంజామిలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచట విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అంజామిలుని విమానం ఎక్కించుకుని వైకుంఠమునకు తీసుకుపోయిరి. మేము చేయినది ఏమీ లేక చాలా విచారించు ఇచ్చటకు వచ్చినారము. భయకంపితులై విన్నవించుకుంది. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి వివాదము జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అంజాములుని పూర్వజన్మ వృత్తాంతమంతా తెలుసుకుని, ఓహో, అదియా సంగతి. తన ఆవాస కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసియుండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వారిని తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసి కాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరైతే చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అంజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకున్నాను. అంజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా నుండెను.
అతడు తన అపూర్వమైన అందము చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనమును అపహరించి శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములైనను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేటిది. ఆమె కూడా అందమైనదొకటిచే చేయునది లేక ఆమె భర్త చూచియూ చూడనట్లు నుండి భిక్షాటనకై ఊరు ఊరు తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలి మికుటముగానున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో నన్నెను. అందులోకామె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొనుటకు నీళ్ళైనను కూడాను ఇవ్వక అతని వంక కన్నెత్తైనను చూడక వీటినిపై మనస్సు కల్లదై మగని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి
మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి.
కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పెట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్లిపోయెను. భర్త ఇంట నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చునియుండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతన చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్థుడను, చాకలి కులస్థుడను, చాకలివాడిని. మరి ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనిట్టి పాపపు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకుని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చన కడకు వేగి తన కామవాంఛను తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమునే ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపపు పనిని ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలికొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధము చేసి తిని అని పశ్చాత్తాపము పొంది ఒక కూలివాణిని పిలిపించి కొంత ధనము ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సినదిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తప్పులను క్షమింపమని అడిగెను. తన తప్పులను క్షమించమని ప్రార్థించెను.
అప్పటి నుండి.
మంచి నడవడికనవలంబించి భర్తతో అనురాగముకు ప్రాప్తురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు నేదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించి మరణించెను. అతడు రౌరవ నరక కూపంలో పడి నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి
సత్యవర్ధుడు అను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసం నదీ స్నానము చేసి దేవతా దర్శనమును చేసి ఉండుట వలన నేడు జన్మల పాపము నశించుటచే ఆ అంజామినుడై పుట్టెను. ఇప్పటి తన ఆవాస కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయి అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ స్త్రీ జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో నొక విప్రుడు ఆ ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన దాసికిచ్చి పెంచమనెను. ఆ బాలికని అంజామినుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలు ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము వీని వల్ల నెటువంటి వారైనను మోక్షము పొందగలరు. కార్తీక మాస స్నాన ప్రభావము వలన నెటువంటి వారైనా మోక్షము పొందగలరు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. దశమాధ్యాయము పదవ రోజు పారాయణం సమాప్తం. సర్వేజనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.